హలో మావా బ్రోస్, ఇవాళైతే మనం ఆటోకి రెండు గాలాలు కట్టుకొని చేపలకైతే బయలుదేరినాం. మేము పోయే లొకేషన్ మీకు తెలిసిందేమో, ప్రకాష్ నగర్ వాగు. ఈరోజు మనం అయితే పిండి అయితే ఇంట్లోనే కలుపుకొని వచ్చినాం మావ. ఇంకొచ్చినామంటే బ్యాగ్లో నుంచి పిండి తీసి గాలానికి పెట్టి వేసినాం మావ. మనం పోయే కల్లా ఆల్రెడీ నీళ్ళల్లో బర్రెలు దిగి మొత్తం ఆగమాగం చేసినాయి మావ నీళ్ళని. మనకు బర్రెల వల్ల చాలా టైం వేస్ట్ అయింది మావ. తౌడేసి చేపలు అలవాటు చేసే వరకు చాలా లేట్ అయింది మావ. మేము గాలం అయితే నాలుగున్నరకి వేసినాం మావ. అలా గాలం వేసి కూర్చున్నాం లేదో మనకు ఒక రవ్వ చేప పడ్డది మావ. చూడండి,
निकाल मारो।
చేపను షాట్ కొట్టినమంటే చేప అయితే పోయి బ్యాగ్ వెనక దాచుకుంది మావ. మనకు పడ్డ చేప అయితే అరకిలో వరకు ఉంది మా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మా, మస్తు మజా వచ్చిద్ది.
अच्छा वीडियो स्टार्ट
निकाल अंदर अंदर अंदर। हाँ निकाल, हल्का निकालो।
निकालो।
हाँ निकाल तो वो कर रखना उधर देखो, पकड़ लो। हाँ वो वीडियो మళ్ళీ రాడంట భలే నీళ్ళు మొత్తం ఈడే పడితే మళ్ళీ
తడి తాడు మామూలు వేరే లెవెల్ అది మొత్తం.
తగిలిన తర్వాత మాట్లాడేది ఏం లేదు, ఇంకా పోనీ. हो गया केचवा
కిందికి రాదు.
केचवा हो गया।
ఆ చెట్టు దగ్గర పోవడానికి దారి లేదా బాబాయ్?
बैटरी जाजिया
అంబో.
वीडियो निकाल रहे हो, वैसे उसको निकालना रे वीडियो तू।
इतना बड़ा है क्या?
మామూలుగా రే.
मारो।
अरे मेरे पीछे पड़े क्या रे पतोले। अम्मा क्या मारना मारेगा रे। అమ్మ ఇగరా
मारो।
దీన్ని అంటారు బిస్కెట్ అంతా, బిస్కెట్ అంతా అంటారు దీనికి. పీకల దనక మింగింది,
ఏం దెబ్బ జరుపుకుంటా
పెద్ద తీసిపోతుంది అది.
నీళ్ళ వేస్తున్నా మళ్ళా.
इधर पका दिए
क्या होगा वो?
इधर तो एक सेल लेती है हमारे को।
हाँ? అలాగే రే
तुम्हारा पता हमारा वीडियो हुआ नहीं।
पूगा पड़ा इधर తీరా
నువ్వు తిట్టకరా, నువ్వు వీడియో తీస్తాంటే పాటలు గలి वो लेके जाती है, बस वो लेके जाती है, मेरे से लेके जाती है।
నువ్వు అది తీసుకో.
हाँ निकाल मार, नाज नाज नाज
మారో మారో మారో
रवा चले रवा का मार तेरी से।
మారో, ऊपर मारो, पट पट।
सर आती आती
ठीक है।
एक झाड़ा मारा होगा
अच्छा है
हम्म
उधर निकल
ये ये खेल लेने का इधर से।
కొంచెం
हम्म हम्म
हम्म
దానికి ఉంది కాబట్టి సమ్మగా తీసిపోతాను. చూసిన ఎర్ర ఎట్ట తిన్నది అది?
हम्म।
अच्छा
చాట.
नाज नाज।
బామ్.
చాలామంది వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేమా, జర సబ్స్క్రైబ్ చేసుకోండి మా మన ఛానల్ని. మనకైతే ఇవాళ నాలుగైదు రకాల చేపలు అయితే పడ్డామా. సరే మామ, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe చేసుకోండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు బాయ్.